నమస్తే, welcome to Yuvasena. ఈరోజు మనం వచ్చేసి బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి అద్దంకి నియోజకవర్గంలో నుండి, ఈ యొక్క అద్దంకి నియోజకవర్గంలో నుండి సొంత మామిడాల మండలంలో ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీలను, ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు మరియు టీడీపీ ముఖ్య నాయకులు అయినటువంటి అల్లూరి శ్రీనివాస్ గారి నివాసంలో నుండి ఈ యొక్క 2024లో జరగబోయేటువంటి ఎలక్షన్స్లో టీడీపీ పార్టీని గెలిపించడానికి ఈ యొక్క నాయకులు ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది వాళ్ళ మాటలతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే, నా పేరు ఆలూరు శ్రీనివాసరావు. మనది అద్దంకి కాన్స్టిట్యున్సీ, సంతమాగులూరు మండలం వెల్లలచెరువు గ్రామము.
సార్ మీరు చెప్పండి సార్, ఇప్పుడు మన టీడీపీ పార్టీ ఇంకొక 1 మంత్ మాత్రమే మిగిలింది సార్ సమయం, ప్రచారానికైనా దేనికైనా. ఈ యొక్క 1 మంత్లోనే రాష్ట్ర భవిష్యత్తు ఏంటో తెలియజేస్తుంది. సో ఇలాంటి టైం, ఇలాంటి క్రూషియల్ టైంలో మీరు మన పార్టీ కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారు?
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క కార్యకర్తను కానివ్వండి, ప్రతి ఒక్క ఓటర్ని కానీ మనం ఉత్తేజపరచాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు వస్తే మనం ఏదైతే పథకాలు ఉన్నాయో, ముఖ్యంగా ఆయన ప్రవేశపెట్టే పథకాలు ఉన్నాయో వాటి గురించి క్లియర్గా వాళ్ళకి చెప్పాలి మనం. ఎందుకంటే ఎక్కువ శాతం వైసీపీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సంక్షేమ పథకాలు మేము ఉంటేనే వస్తాయి, లేకపోతే తెలుగుదేశం ఉంటే రావని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు.
అవునండి, చేస్తున్నారు.
మొత్తం మొన్న నిన్న కూడా చెప్పారు మొత్తం ఆగిపోతాయని చెప్పేసి, అదంతా అబద్ధం. అది సంక్షేమ పథకాలు ఎవరైనా ఇవ్వాల్సింది తప్పదు. అది కాదు, మనం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టే పథకాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు స్త్రీలకు కానివ్వండి, వాళ్ళకు ఉచిత బస్సు కానివ్వండి, మన గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, 3 సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాడు. ఉద్యోగం ముఖ్యంగా నిరుద్యోగులకు ముఖ్యంగా వాళ్ళకి మనం చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. ఏమవుతుందంటే చెప్పకపోతే ఏమవుతుందంటే 10 సార్లు చెప్పింది నిజం అవుతుంది. వాళ్ళ గ్రామాల్లో నాయకులు గారు చెప్పిందే చెప్పి చెప్పింది చెప్పి చేస్తున్నారు. అలాగే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఇప్పుడు ఈ వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఈ రీసెంట్గా ఈ 2-3 రోజులు బట్టి ఒక పాంప్లెట్ పేరు తీసుకొని ఇంటింటికి వెళ్ళిపోయి ఒక ఈకేవైసీ అనే ఒక అబద్ధపు దాన్ని పెట్టేసి లోపల వాళ్ళు ఆ యొక్క పాంప్లెట్ తీసుకొని పోయి ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పనులు చేశారమ్మా, మాకు ఓటేయని చెప్పేసి నాయకులు వెంటబోతున్నారు. ఈరోజు ఆల్రెడీ మనం చూసాం పేపర్లో, ఆల్రెడీ మన సిఎస్ గారు ఇచ్చారు, వాలంటీర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వెళ్ళకూడదు, ఎలా ఉంటే ఏమైనా ఫోటో పెట్టమని చెప్పేసి. నిన్న ఆల్రెడీ మన మండలంలో ఒక గ్రామంలో కూడా పెట్టాం ఆల్రెడీ. దానికి ఎండిఓ గారు కూడా స్పందించాలి, మాకే తెలియదు అన్నారు దాని గురించి. ఈరోజు పేపర్లో వచ్చింది. ఇది ఒక ఎమ్మటే మా తెలుగుదేశం కార్యకర్తలుగా నాయకులు గారు మేము చెప్పానంటే ప్రతి ఒక్క ఊరిలో చేస్తారు రాజకీయ విధే. ఇప్పుడు వాలంటీర్లను ముందు పెట్టుకొని నాయకులు, రాజకీయ నాయకులు, వైసీపీ నాయకులు ముందు పెట్టుకొని వాళ్ళు ఇండైరెక్ట్గా మీకు రేపు ఫంక్షన్లు రావు, ఈ పథకాలను ఆగిపోతాయని ఇండైరెక్ట్గా వాలంటీర్ ద్వారా చెప్పిస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్రమత్తం ఉండి మనం కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళిపోయి, మేము అదే చేస్తున్నాం, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పేవని అబద్ధాలు, ఇంతకంటే మంచి సంక్షేమ పథకాలు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారి.
ఇంకోటి సార్, ఇప్పుడు బాబు ఇచ్చినటువంటి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ దాంట్లో ఒక 6 స్కీములు ఉన్నాయి. ఈ యొక్క 6 స్కీములతోని మీరు ప్రజల్లోకి వెళ్తే ప్రజల నుంచి ఏ విధమైన స్పందన వస్తుంది?
మంచి స్పందన వస్తుంది. ఇవి కాకుండా మనకి ఈ స్కీమ్స్ కాకుండా కూడా మనకు రాజధాని సమస్య ఒకటి ఉంది, పోలవరం సమస్య ఒకటి ఉంది.
రాజధాని సమస్య ఏంటండి?
ఇప్పుడు మొత్తం మరి మనకు రాజధాని లేదు కదా, ఇప్పుడు 3 రాజధాని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అది కూడా లేదు. మరి వాళ్ళ సొంత ప్యాలెస్లు కట్టుకుంటున్నారు. విశాఖపట్నం మనం చూసాము, వాళ్ళ సొంత ప్యాలెస్ లాగా వాళ్ళ ఇల్లు కట్టుకున్నారు. అదైతే గవర్నమెంట్లో కనపట్టలేదు, ఎక్కడ లేదు మనకి. కాబట్టి మనకేంటంటే వీటి కూడా చెప్పాలి మనం. ఎందుకంటే మనకి ఒక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కావాలి, మిగతా అభివృద్ధి కావాలి. అభివృద్ధి లేకపోతే రేపు ఉద్యోగాలు ఎక్కడికి వస్తే మనకి యువతకు ఉద్యోగాలు రాదు, మన సంపద పెరగదు. ఆయన ఇచ్చే 10,000 రూపాయలతోటి వీళ్ళ కుటుంబం గడవదు కదా. ఇప్పుడు ఊర్లలో గ్రామం మేము ఎస్సీ కాలనీకి వెళ్తున్నప్పుడు, ఇవాళ వెళ్తున్నప్పుడు వాడు ఒకటే చెప్తున్నారు, అన్న మాకు ఇస్తున్నారు కానీ ఆయన ఇచ్చే డబ్బులు మాకు ఏం సరిపోతున్నాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి.
అంటే ఇట్లా ఇచ్చేసి వాటితో
అట్లా ఇచ్చేసి తీసుకుంటే కూడా మాకేమీ పెద్ద ఉపయోగం లేదు. అది ముఖ్యంగా మన మేషన్స్, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే కార్మికులు ఉన్నారో, ఇల్లు కట్టి కార్మికులు ఉన్నారో వాళ్ళకి ముఖ్యంగా ఈ ఇసుక ప్రాబ్లం రావడం వల్ల వాళ్ళ పనులు లేవు. వాళ్ళకి వాడు పని చేస్తే వాడికి రోజుకి వాళ్ళు రేపు నరసరావుపేట వెళ్తే మా ఊరు వెళ్తాం కొంతమంది 1000 రూపాయల నుంచి 1200 1300 వసూలు సంపాదిస్తున్నారు రోజుకి వాడికి. ఆ పనులు లేకపోతే నువ్వు ఇచ్చే ఈ 200 300 రూపాయలు వాడు ఏం గడుపుతాడు? గడపలేరు వాడికి వాడు.
సార్ ఇంకోటి ఏంటంటే why not 175 మీ ఇంట్లో మంచి జరిగింది అనిపిస్తేనే మాకు ఓటేయమని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా. సో ఈ యొక్క నినాదం ఏమన్నా ఎలక్షన్లో పనికొచ్చి మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా, లేకపోతే ఓడిపోయే అవకాశం ఉందా?
అవన్నీ ఏంటంటే వాళ్ళ వైసీపీ నాయకులకి కార్యకర్తలకి ఉత్సాహం కోసం చెప్పే మాటలు తప్పిస్తే అందరికీ ఆయన సంక్షేమ పథకాలు ఎక్కడ ఇచ్చాడు ఊర్లో చూడమని రమ్మనండి. ఇప్పుడు అందరు ఎస్సీలు మొత్తం అన్ని సంక్షేమం అందరూ ఎవరు రాలేదు, ఎవరెవరు ఆ వాలంటీర్ పెట్టిన వాళ్ళకి వాళ్ళు తప్పిస్తే అందరికీ ఎవరు రాలేదు. గ్రౌండ్ లెవెల్లో పోతే తెలుస్తుంది, వచ్చింది తెలుస్తుంది అందరికీ. ఆయన ఏమి అందరికీ అందలేదు పథకాలు ఏదవుతున్నాయి అవన్నీ, వాటి వల్ల ఉపయోగం ఉండదు. మెయిన్ ఏంటి ఏం చూస్తారంటే వాళ్ళు రేపు ఈ సరుకులు ఇప్పుడు పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి, పనులు లేవు పనిచేసే వాళ్ళకి, అవి కావాలి ముఖ్యం. ఎంతకాలం వాడు ఆధారపడతాడు? మనం ఇచ్చే స్కీమ్ మీద ఆధారపడితే వాడికి ఎంత వరకు గడుస్తుందా? వాళ్ళు ఇచ్చే 10,000 కానీ 20,000 కానీ ఎంత గడుస్తుంది? అది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. వాళ్ళ యువత ఏమనుకుంటున్నారంటే మాకు ఊరికి ఎందుకు ఇచ్చేది, మేము పని చేస్తాం, మాకు పని కల్పించమంటున్నారు, మేము ఉద్యోగం చేస్తాం ఉద్యోగం ఇవ్వమంటున్నారు. మనకి ఏదో ఉద్యోగం ప్రైవేట్ కానీ ఏదో ఉద్యోగం ఇవ్వమంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఉద్యోగాలు పెట్టే స్థాపనలో టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కృషి చేసే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటేనే మనం చూస్తున్నాం. ఇవాళ మొన్న ఒక టీవీలో చెప్పాడు ఒక ఆయన, నేను ఎవరిని పొగడను కానీ చంద్రబాబు నాయుడు పొగుడుతున్నా చెప్పి ఇంగ్లీష్ ఛానల్లో చెప్పాడు, అతను ఇంటర్వ్యూ చేసి చెప్పాడు, నేను ఎవరిని పొగడను కానీ ఎందుకు ఆయన ఒక విజన్, ఆయన విజన్ ఉంది, ఆయన ఒకటి ఉంది కాబట్టి పొగుడుతుంది చెప్పి చెప్పాడు. మనం చూసేవాడు, నేను చూశాను అలాంటి. ఇప్పుడు అలాంటి నాయకుడు వస్తే డెఫినెట్గా సంక్షేమ పథకాలు అమలు చేస్తాడు. దాంతోపాటు ఏవైతే మనకి యువతకు ఉపాధి కావాలనో దాని తగ్గట్టుగా కంపెనీస్ కానివ్వండి, IT companies కానివ్వండి, మెయిన్ IT company Chandrababu Naidu IT companies అంటారు యాక్చువల్లీ.
అవునండి. అంటే ఇప్పుడు IT కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్లో లేవు, ఎక్కడ చూసినా లేవు. వైజాగ్ లేవు, అమరావతి లేవు, కర్నూలు లేవు, ఎక్కడ లేవు. కానీ ఈసారి బాబు గారు గెలిస్తే ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్గా వస్తాయండి వాళ్ళు రేపు. ఇవాళ ఏంటంటే మీకు ఇప్పుడు మేము చూస్తున్నాం హైదరాబాద్లో కూడా ఏంటంటే పెద్ద పెద్ద,
ఆంధ్రప్రదేశ్ యువతకు చెప్పండి సార్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువకులకు అందరికీ చెప్పండి IT పరిశ్రమ.
నేను ఒకటే చెప్తున్నాను, డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు వస్తే మన రాజధానిని డెవలప్మెంట్ చేస్తారు. రాజధానితో పాటు IT companies కావాల్సిన మౌలిక సదుపాయాలు కానివ్వండి, ల్యాండ్స్ కానివ్వండి, వాళ్ళకి ఏం కావాలో పర్మిషన్ కావాలంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకొస్తారు. సో దానివల్ల ఎట్టి పరిస్థితులు వాళ్ళు వస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి, కంపెనీస్ కావాల్సిందని వాళ్ళకి సులభంగా వాళ్ళకి పర్మిషన్ కావాలి, వాళ్ళకి ఇన్సెంటివ్స్ కావాలి, వాళ్ళకి చాలు, వాళ్ళకి వాళ్ళు వస్తారు, వాళ్ళకి ల్యాండ్ కావాలి, వాళ్ళకి బిల్డింగ్స్ కావాలి, ప్రొవైడ్ చేస్తాడు ఆయన. దాంట్లో ఎట్టి పరిస్థితులు మనం అనుమానించే పని లేదు. యువతకు నేను చెప్పేది, ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ ఎట్లా డెవలప్మెంట్ అయిందో కొంచెం చేసి చూపిస్తారు, దారి చూపిస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి.
అవును,
ఇప్పుడు అప్పుడు హైదరాబాద్లో కూడా దారి చూపించాడు, 1 by 1 by 1 వాళ్ళే వస్తున్నారు. అట్లాగే మన అమరావతి కూడా అభివృద్ధితో పాటు రేపు ఐటీస్ కానివ్వండి, ఇంకా రిమైనింగ్ కంపెనీస్ కానివ్వండి, ఆయన విజన్తో దారి చూపిస్తాడు, వాళ్ళే వస్తారు ఆటోమేటిక్గా. ప్లస్ దానితో ఇప్పుడు ఏదైతే బీజేపీ ప్రధానమంత్రి గారు ఏదైతే ఇప్పుడు మన పార్టీతో పొత్తులో భాగంగా కలిశారు కాబట్టి, ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి పైనుంచి ఎట్టి పరిస్థితుల్లో మనకి మంచి సపోర్ట్ వస్తుంది మనకి.
ఇంకొంచెం
నాకు తెలిసి రేపు ఎల్లుండి సభలో కూడా ప్రధానమంత్రి గారు అనౌన్స్ చెప్పొచ్చు.
చిలకలూరిపేట.
చిలకలూరిపేట సభలో కూడా రేపు మన రాష్ట్రానికి వాళ్ళు ఏం చేయబోతున్నారో చెప్పొచ్చు. మనకు అది మంచి శుభం. ఏదో పవన్ కళ్యాణ్ కానివ్వండి, బీజేపీ కానీ కలవడం అనేది ఒక, వాళ్ళు ఎందుకు కలుస్తున్నారంటే వాళ్ళ యొక్క తగ్గి ఎందుకు కలుస్తున్నారు చెప్పండి? ఒక రాజకీయ పార్టీ వాళ్ళు
ఎస్ఎస్ నా క్వశ్చన్ కూడా లేదండి. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ, టీడీపీ, జేఎస్పీ మూడు పార్టీలు కూడా మూకుమ్మడిగా వైఎస్ఆర్సీపీ పార్టీ మీదకి వస్తున్నాయి. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఏమంటున్నారంటే, మీ పార్టీలో నిజాయితీ నిబద్ధత ఉంటే మీరు ఒంటరిగా రావచ్చు కదా, సింగిల్గా రావచ్చు కదా, సో ముగ్గురు కలిసి రావడం ఎందుకని అంటే
ఇప్పుడు అవన్నీ ఎలా ఉంటుందంటే అని చెప్పడానికి బాగానే ఉంటుంది వినటానికి, కానీ అవన్నీ వీరందరూ ఎందుకు వస్తున్నారు? ఒక రాక్షస పాలన అంతమొందించాలి.
రావణాసురుడు.
ఒక రాక్షసుడిని అంతమొందించాలంటే ఆ పురాణ కాలంలో దేవతలందరూ కలిసేవాళ్ళు, దేవతలందరూ కలిసి ఒక శక్తిని పుట్టించి దానికి చంపించేవాళ్ళు. మన పురాతన కాలంలో మనం చూసుకుంటే ఒక రాక్షసుని చంపాలంటే ఒక శక్తి, ఒక పెద్ద శక్తిగా చేసేవాళ్ళు, ఆ శక్తిని ఉపయోగించి చంపించేవాళ్ళు. అంటే అంత అరాచక పాలన, అంత రాక్షసుని చంపాలంటే ఈ విధంగా అందరూ కలిసి అన్ని శక్తులు కలిసి ఒక మహాశక్తిగా ఏర్పడిపోయి వచ్చినప్పుడే అంతమంది ఇస్తామనే దాని మీద అందరూ కలిసి కట్టుగా చేస్తున్నారు.
ఇంకోటి సార్, ఇప్పుడు మీరు మన యొక్క విలేజ్ నుంచి టీడీపీ పార్టీ గెలుపులో ఏ విధంగా భాగస్వామ్యం అవ్వాలనుకుంటున్నారు
మేము అన్ని రకాలుగా మా ప్రజలు ఏవైతే ఉన్నారో మా ఇప్పుడున్న వాళ్ళ మొత్తానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సేవ చేస్తుంటాం. వాళ్ళకి ఏం కావాలన్నా కూడా అన్ని రకాలుగా ఇది చేస్తుంటాం.
సార్? ఇక్కడ మేము కూడా ఎంక్వైరీ చేసిన దాంట్లో ఏంటంటే ఆలూరు శ్రీనివాస్ గారి గురించి ఏంటంటే, అమ్మ మరి ఆయన ఏంటంటే వస్తామండి, మొన్నటిదాకా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, అంటే మా ఊరి కోసం ఉన్నారు. ఇప్పుడు కొంతమంది మా టీడీపీ నాయకుల వల్ల సార్ కూడా టీడీపీ పార్టీలో రావడం జరిగింది అని చెప్పారు సార్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సార్ మరి మీకు మరి అధికార పార్టీలో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఏమైనా పనులు చేశారమ్మా అంటే ఆయన వీలైనంత వరకు చేశారండి, మ్యాక్సిమం మా గ్రామం కూడా బాగుంది, ఇకపై మరి టీడీపీ రోజుల్లో మరి ఏమైనా చేస్తారని ఆశిస్తామని చెప్పారు.
అంటే మేము బేసికల్గా యాక్చువల్గా ఒక బిజినెస్ దాంట్లో వచ్చాం. మా స్వగ్రామం మీద యాక్చువల్ బిజినెస్ వేరే ఉన్నాయి మాకు. ఏదో 10 మందికి సేవ చేద్దాము అనే ఉద్దేశం మీద మేము కాన్సెప్ట్ తోటి రాజకీయం చేస్తున్నాం ఇక్కడ.
అదే
ఇవి కాకుండా మా సొంత డబ్బులతోటి కొన్ని మేము ఇక్కడ సేవలు చేస్తూ ఉంటాం. నేను కొన్ని ఏదన్నా పేదవాళ్ళ మ్యారేజెస్ గురించి వచ్చేప్పుడు వాళ్ళకి మేము తాళిబొట్టు అట్లా ఇట్లా మా కుటుంబ పరంగా ఇస్తూ ఉంటాము. ఇంకా ఏదైనా చనిపోయినప్పుడు వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం చేయడం కానివ్వండి, ఇవన్నీ పార్టీకి పార్టీకి అతీతంగా చేస్తుంటాం.
అంటే సార్ మీ ఊరికి సార్ మీ ఊరికి సార్ మీ ఊరికి సంబంధించినటువంటి ఎవరి పెళ్ళైనా సరే మీ ఇంటి నుంచి ఒక తాళిబొట్టు వెళ్ళాల్సింది.
ఎస్ ఎస్
సో ఇది ఒకటి గుర్తుపెట్టుకున్నానండి. ఈ రోజుల్లో ఒక రాజకీయ నాయకులు కూడా ఒక సామాజిక సేవా దత్తంతో ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఎలాంటి ఒక పెళ్ళిళ్ళు జరిగినా సరే సార్ గారి ఇంటి నుంచి ఒక తాళిబొట్టు, కుంకుమ, పసుపు కుంకుమ భరణంగా వెళ్ళడం జరుగుతుందంటే ఇది చాలా గొప్ప విషయం ఈ రోజులు కూడా.
అదొకటి కాదు, ఇంకా ఎనీ వాళ్ళకి ఏదైనా సాయం కావాలంటే మా పర్సనల్గా కూడా మేము సాయం చేస్తుంటాం. టెంపుల్స్కి కానివ్వండి, ఇంకా కానివ్వండి. ఇప్పుడు అలా పంచాయతీ మా అండర్లో ఉంది, యాక్చువల్గా గ్రామ పంచాయతీ ఉంది. ప్రతి ఒక్క గ్రామంలో కావాల్సిన మొత్తం సదుపాయాలు మొత్తం కల్పిస్తూ ఉంటాం మేము. కొన్ని మా సపోర్ట్ చేయని కూడా మేము చేస్తూ ఉంటాం గ్రామంలో. సో దానివల్ల మాకేమవుతుంది, పార్టీలకు అతీతంగానే కొంతమంది మాకు ఎలాంటి చెడ్డ పనులు కానీ ఎలాంటి చేయడు కాబట్టి మంచి పేరు ఉంది అని ఒక అది మాకైతే ఉంది, గ్రామంలో ఉంది. మనం ఎవరికి అన్యాయం చేయము. మనకి మన దగ్గర కావాల్సి వచ్చిన వాళ్ళకి మనం న్యాయం చేస్తాము, మనకి ఈ పని చేసి పెడతాము. తర్వాత ఓటు ఏ పార్టీకి వేస్తుంది వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిప్రాయము వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. మనం ఎక్కడ వాళ్ళని మనం ఇన్సర్ట్ చేయము.
ఎందుకంటే రాజ్యాంగ పరంగా ఏంటంటే ఎవరి ఇష్టం వాళ్ళది ఓటు అనేది.
ఎస్,
కానీ మీరు చేసిన మంచి అనేది మాత్రం ఉంటుంది వాళ్ళది.
అదే మాకు కావాలి. అది ఎక్కడ మేము ఎక్కడున్నా కూడా అదే మాకు కావాలి.
అంటే మీరు ఏ పార్టీలో ఉన్నా సరే సరే మీరు మ్యాక్సిమం ప్రజలకి సేవ చేయడం కోసం
మేము మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు ఫస్ట్ నుంచి కూడా, మొదటి నుంచి కూడా. మొన్న ఏదో ఒక సందర్భంలో ఇక్కడ జరిగినటువంటి కొన్ని పరిణామాల వల్ల మేము లాస్ట్ టైమే టీడీపీ చేసాము.
తప్పక వెళ్ళాల్సి,
మధ్యలో ఇక్కడ అంతకుముందు వైసీపీకి ఎవరైతే చేశారో ఆయన మనకి కొంచెం తెలిసిన వాళ్ళు, వాళ్ళకు రిక్వెస్ట్ చేసి సీనియర్ నీకు అభివృద్ధి పరంగా నీకు నేను చేస్తాననే ఉద్దేశం మీద వాళ్ళు చెప్పడం జరిగింది.
అభివృద్ధి కోసం మాత్రం వెళ్ళారు.
కాదు మనకి ఏదో ఒక 10 మందికి సేవ చేయాలి మనము అనే ఉద్దేశం మీద చెల్లాము.
అవునవునవును.
ఆ పనులు కూడా యాక్చువల్గా మన అని కాకుండా ఎవరైతే గ్రామంలో పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే అర్హత ఉందో మొత్తం వాళ్ళకే మనం చేసి పెట్టాం. ఎక్కడ కూడా మా వాళ్ళు అనే వాళ్ళు అటు కాకుండా నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంది, వాడికి అర్హత ఉంది అన్నప్పుడు ఎక్కడ కూడా పెన్షన్స్ కానీ ఏమి కానీ ఇళ్ల స్థలాలు కానీ మొత్తం అంతా అందరికీ ఏర్పాటు చేస్తారు. దాంట్లో మనకు అధికారం ఉందని చెప్పేసి మనం చేయకుండా అందరికీ వచ్చే విధంగానే మనం చేయగలిగామంట. ఇప్పుడు అదే హోప్ తోటి వెళ్తున్నాం.
ఇప్పుడు
ఇప్పుడు అదే హోప్ తోటి మేము ఈ పని చేసి పెట్టాం మీకు అనే దాని మీదనే మేము డైరెక్ట్గా వాళ్ళని రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మనకు అవసరమైన, మనం రాష్ట్రానికి అవసరం కాబట్టి ఆయన వస్తే మనకి మన యువతకి ముందు మన భవిష్యత్ తరాలకి ముఖ్యమైన, ఇప్పుడు కాదు మన భవిష్యత్ తరాలకు ముఖ్యమైన కాబట్టి ఆ నినాదంతో మేము గ్రామంలో ప్రచారానికి కానీ మండలంలో ప్రచారానికి కానీ మేము చేసుకుంటూ వచ్చే ఎలక్షన్లో మన బాబు గారిని మద్దతు గెలిపిస్తారని ప్రయత్నం చేస్తాం.
కోసం కృషి చేస్తారు సార్. ఇంకోటి ఏంటంటే నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో ఏమైనా హెల్ప్ అయ్యే అవకాశం ఉందంటారా సార్?
బ్రహ్మాండంగా ఫస్ట్లో అనుకున్నారు లోకేష్ గారు బాధ్యత ఫెయిల్ అవుద్ది అనేదో అని అనుకున్నారు. కానీ 1, 2, 3 చూసిన తర్వాత వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండ రెస్పాన్స్ వచ్చింది. మనం చూసామంతా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆయన ప్రతి ఒక్క గ్రామంలో ఉండి నైటు ఒక స్టే చేసి అక్కడ లోకల్గా ఏవైతే సమస్యలు ఉన్నాయో అది మేము తెలుసుకున్నాడు. గ్రౌండ్ లెవెల్లో ఏవైతే ఉంటాయో అది మెయిన్ ఇంపార్టెంట్. ఒక నాయకుడికి ఏదైనా పాలసీలు ఇంప్లిమెంట్ చేయాలన్నప్పుడు గ్రౌండ్ లెవెల్ తెలియాలి.
అది ఆయన ఆ యాత్ర ద్వారా, పాదయాత్ర ద్వారా బ్రహ్మాండమైనటువంటి గ్రౌండ్ వర్క్ తీసుకున్నాడు. ఏ వర్గాలకు మనం న్యాయం చేయాలి, ఏ వర్గాలకి మనం చేయాలని చెప్పి బాగా తెలుసుకొని ఇప్పుడు రేపు అదేవిధంగా రేపు ఆయన గవర్నమెంట్ అధికారం రాగానే మరి ఇవన్నీ కూడా తీసుకొని ఆయన ఏదైతే సమస్యలు ఉన్నాడో అవన్నీ తీసుకొని కూడా రేపు మరి అవన్నీ కూడా సమస్యలు సాల్వ్ చేస్తాను అనుకుంటున్నాను.
సో ఇంకొకటి సార్, ఇప్పుడు ఏంటంటే ఇదే నారా లోకేష్ గారు ఒకానొక టైంలో 2019 సమయంలో చాలా ట్రోల్స్కు గురయ్యాడు. చాలా అంటే చాలా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సోషల్ మీడియాలో చాలా అంటే చాలా ట్రోల్స్కు గురయ్యారు. కానీ ఈరోజు అన్ని ట్రోల్స్ని అధిగమించి ఒక యువ నాయకుడు, ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో ఈరోజు ఆ ప్రవర్తన అనేది వచ్చిందంటారా
డెఫినెట్ వచ్చింది. ఎందుకంటే మంగళగిరిలో ఇప్పుడు పోటీ చేస్తానంటే ఆయన అక్కడే పోటీ చేస్తానంటే అర్థం అదే కదా. మీరు ఎక్కడైతే మనం పోటీ చేసామో మళ్ళీ అక్కడి నుంచి పోటీ చేయాలి, అక్కడే నిరూపించాలి, అక్కడే నిరూపించాలి. మనం ఎక్కడైతే ఓడిపోయి అక్కడి నుంచి గెలవాలి. అంతేగాని ఎక్కడో ఫుల్ బెజ్గా టీడీపీ బాగా మెజారిటీ గెలిచి ఉపయోగం ఏంది?
సార్? ఇంకొకటి సార్, లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు రోడ్ల వ్యవస్థ అంటే ఆంధ్రప్రదేశ్లో రోడ్ల వ్యవస్థ గురించి మీ స్పందన ఏంటి?
అంటే రోడ్లు అంటే ముఖ్యంగా ఇక్కడ మాకు వచ్చి ఎక్కువ హైవేస్ ఉన్నాయి. ఇక్కడ హైవేస్ ఏముందంటే ఈ టోల్ గేట్స్ ఉన్నాయి కూడా వాళ్ళు వేస్తున్నారు. ఇవి కాకుండా కొంచెం అవుట్స్కట్స్కి పోతే మీరు మా మండలంలోనే సంతమాల నుంచి బలిక రోడ్డు ఉంది.
వేరే
యాక్చువల్గా ఒక 10 కిలోమీటర్ పోవాలంటే అండి మామూలుగా చిన్న చిన్న వాళ్ళైతే మాత్రం 2-3 గంటలు పట్టింది. బండ్లే, కార్లు అయితే పోలేవండి, కార్లు పోలేవు 10 కిలోమీటర్లకి.
కిలోమీటర్లకి, 10 కిలోమీటర్లకి
అంత గోతులు బూడ్చిన పాపన పట్ల ఎవడు. కానీ మట్టి అన్న పోతుంటే ఎక్కడ నీకు ఏ డిపార్ట్మెంట్ స్పందించడు.
సార్. ఇంకోటి, ఇప్పుడే ఇట్లా ఉంటే మరి వర్షాకాలంలో పరిస్థితి ఏంటి సార్?
ఇక వర్షాకాలం చెప్పాం కదండి, మనం అట్లా ఉంటే అదే మనం అక్కడ గొంతుందా ఏమో తెలియదు మనకి, మన గొంతుందా నీళ్ళలో తెలియదు మనకి, చాలా అయిపోయింది.
మరి
మీకేంటంటే మనకి ఇప్పుడు ఈ హైవేస్ రెండు ఉన్నాయి మా దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి పెద్ద అంత కనపడదు. లోపలికి పోయి చూడండి ఒకసారి మీరు పల్లెటూరు లోపల పోయి చూస్తే మీకు మట్టి కూడా పోసిన పాప అనదు.
పల్లెటూళ్ళకి కనపడుతుంది.
ఇక మా గ్రామ పంచాయతీలు నీళ్ళలో మేము మట్టి పోసుకోలేదు, మేము చేసుకుంటాం తప్పిస్తే వితౌట్ అవుట్ ఆఫ్ గ్రామ పంచాయతీ ఉన్న రోడ్డు చూడండి మీరు వెళ్ళి చూడండి. మా సంతమాల మండలం చూడండి వెళ్ళి, మండలం సంతమాల టు బలికొర రోడ్డు కొంత పోసుకు ఆపేశారు. ఈ గవర్నమెంట్ రాగానే ఆపేశారు, ఇంకా డబ్బులు ఇవ్వని చెప్పేసి వాడు కాంట్రాక్ట్ వేయలే, వాడు పోయలే, అది అంటే ఉంది. ఇంకా ఇప్పుడు ఇంకా పోలేము మరి, వెహికల్స్ పోలేరు, ఇంకా అవస్థలు అట్లా ఉండే రోడ్లు మీకు. ఇప్పుడు మనకైతే ఇంకా ఇంకా పైకి వెళ్తే మేము మనం వెళ్ళాము యాక్చువల్ రోడ్డు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వెళ్ళాము నీకు.
అవును,
ఆ చూస్తే అంతా నీకు అసలు ఎలా ఉందో అర్థం కాట పరిస్థితి.
East Godavari, west Godavari
ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో నీకు రోడ్లు విపరీతమైనటువంటి గుంతలు, Damages, patch work లేదు.
damages.
ముందు మట్టి పోసి మనకు ఏదైనా ప్యాచ్ వర్క్ చేద్దాం లేదు, గుంతలు పుడదాం లేదు, బాటలు పాటు ఉంటాయి.
తెలంగాణ సార్, తెలంగాణలో రోడ్లు చూసారా మీరు?
తెలంగాణ డెఫినెట్గా మేము యాక్చువల్గా మాదంతా బిజినెస్ హైదరాబాదే, హైదరాబాద్ బిజినెస్ మాది ఎక్కువ కాన్సన్ట్రేషన్ అక్కడ ఉంటుంది.
హైదరాబాద్ సార్
బ్రహ్మాండ రోడ్డు ఉంటుంది తెలంగాణలో, రోడ్డు బ్రహ్మాండంగా ఉంటాయి అక్కడ మీకు.
ఏడైనా గుంతలు.
ఊర్లకు పోయే రోడ్డు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. రిపేర్ చేసుకుంటారు అక్కడ వాళ్ళు. మీకు కొత్తగా రోడ్డు అయిపోయినా రిపేర్ చేసుకుంటారు.
అవును.
ఇక్కడ రిపేర్ లేదు మీకు, అక్కడ రోడ్డు రిపేరింగ్ లేదు, రిపేరింగ్ సెక్షన్ లేదు ఇక్కడ మీకు.
అయితే ఇంకోటి అండి, లాస్ట్ క్వశ్చన్, చంద్రబాబు నాయుడు గారిని కావాలని జైల్లో పెట్టారా లేకపోతే అవినీతి వల్ల జైల్లో పెట్టారా?
అవినీతి అయితే ఉండేవాడు లోపల బయటకు ఎందుకు వస్తారండి?
ఇప్పుడు కావాలని జైల్లో పెట్టేందువల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్నాడు.
మరి ఎందుకు
అలా జైల్లో పెట్టడం వల్లనే ఆ యొక్క దాన్ని ఇప్పుడు జగన్మోహన్ ఇప్పుడు ప్రత్యక్షం చూస్తున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క గ్రామాల్లో ముఖ్యంగా లేడీస్లో మంచి ఇది వచ్చేసింది. లేడీస్లో ఇట్లా అన్యాయంగా ఒక నాయకుడిని అన్యాయంగా పెట్టాడనే ఒక భావన వచ్చేసి ముందు వాళ్ళు ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్క గ్రామంలో ముందు గ్రామాలు వాళ్ళ ప్రచారం ముందున్నారు మాకంటే మహిళలు.
సార్? ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ నుంచి 175 స్థానాలకి కానీ మనం పోటీ చేస్తున్నాం కాబట్టి 24 జేఎస్పీకి ఇచ్చారు, ఇంకొన్ని బీజేపీకి ఇచ్చారు. సో ఈ రెండు పార్టీల సపోర్ట్ లేకుండా టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా లేదా?
సపోర్ట్ లేకుండా వాళ్ళకి సపోర్ట్ అయిపోయింది, కలిసాము. ఇంకా సపోర్ట్ లేకుండా క్వశ్చన్ మాకు రాదు, ఇంకా క్వశ్చన్ రాదు ఇప్పుడు.
మీకు వచ్చిన అంటే
ఎందుకంటే కావాలనుకుని వాళ్ళు కలిశారు కాబట్టి మనం స్వాగతించాలి, వాళ్ళని గౌరవించాలి. ఇప్పుడు వాళ్ళు లేనంత మాత్రం మేము గెలుద్దామని మేము చెప్పడానికి కరెక్ట్ కాదు. ఒకరు గౌరవించుకోవడం మా యొక్క పైనుంచి వచ్చినట్టు మనకి ఇది. వాళ్ళు గౌరవించి మేము గౌరవించుకోవాలి, కలిసికట్టుగా చేసుకుంటాము. కలిసికట్టుగా రేపు నాకు తెలిసి మ్యాక్సిమం 135, 140 సీట్స్ మనం కొడతాం, మన కూటమి కొట్టేస్తుంది.
కూటమి.
170 మేము చెప్పట్లేదు, వాళ్ళు చెప్పిన 170 170 మేము చెప్పట్లేదు. మ్యాక్సిమం 130, 140 వరకు అయితే మాత్రం మాకుంది.
అవునవును. అంటే సార్ ఇక్కడ ఏంటంటే 175కి 175 స్థానాలు గెలిస్తే అక్కడ ప్రజాస్వామ్యం అంటే ఏముండదు కదా సార్.
మనం చెప్పిన దానికి ఒక కనీసం ఇనేవాడు కానీ కనీసం ఎవడో పిచ్చినా అని చెప్తా అనుకుంటారండి. ఇది అలా చెప్పడం అది వేస్ట్. వాళ్ళేదో చెప్తారు కానీ 170 170 అంటారు కానీ అది అయ్యే పని కాదు కదా. ఎందుకు అలా చెప్పుకోవడం దీనికి?
సార్ మన ఛానల్ ద్వారా ప్రేక్షకులందరికీ ఒక మెసేజ్ చెప్పండి సార్, టీడీపీ గవర్నమెంట్ వస్తే ఏమవుతుంది?
చంద్రబాబు నాయుడు గారిని విజన్ అండి, చంద్రబాబు నాయుడు గారిని విజన్. ఇంకా ఆయన మన దాంట్లో చెప్పే పని లేదు. చంద్రబాబు నాయుడు రేపు తెలుగుదేశం జనసేన పార్టీ గెలిచిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ముందంజలో ఉంటుంది అభివృద్ధిలో. ముఖ్యంగా యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి ప్రకటించారు, ఇంకా వస్తాయి. మోడీ గారి యొక్క సపోర్ట్ ఉంది కాబట్టి. కాబట్టి నేను చెప్పేది ప్రతి ఒక్కరికైనా మన తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది, అవసరం కూడా ఉంది ఇప్పుడు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను కోరుకునేది, మా అద్దె కాన్స్టిట్యూన్సీ సంతమాగులూరు మండలంలో కోరుకునేది ప్రతి ఒక్కరు కూడా, మాకు పక్కన అద్దె కాన్స్టిట్యూన్సీ మన వినుకొండ కాన్స్టిట్యూన్సీ మాకు సైడ్ పక్కనే ఉంటుంది. ఎక్కువ మాకు సంబంధాలు ఎక్కువ వినుకొండ సంబంధాలు ఎక్కువ ఉంటాయి, పక్కన ఆంజనేయ గారితో పక్కన అవుతూ ఉంటాయి. కాబట్టి మా ఈ రెండు కాన్స్టిట్యూన్సీ ప్రజలు నేను కోరుకున్నది ఒకటే, తెలుగుదేశం పార్టీని మనము బలపరుద్దాము, గెలిపించుకుందాము, రేపు అభివృద్ధిని మనం చూద్దాం.
సో ఇదండి, ఈసారి వచ్చే ఎలక్షన్లలో టీడీపీ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తామని చెప్తున్న సందర్భంలో ఈరోజు కనిపిస్తుంది. Thank you so much. State Yuvasena TV.